Hi hello welcome to my channel. ఏంటి తమ్మేల్లోని ఎటువంటి హెయిర్ యాక్సెసరీస్ లేకుండా హెయిర్ స్టైల్ వేయొచ్చా అని ఉంది కదా, అది ఎలా వేయాలో అని ఆలోచిస్తున్నారు కదా. నేను చెప్తున్నాను, ఇంత బ్రైడ్ లుక్లో మీకు చిన్నపిల్లలుంటే ఇంత లాంగ్ హెయిర్ స్టైల్ ఈ వీడియో చూసి మీరు ఈజీగా చేసేటట్టు నేను మీ ముందుకి ఈ వీడియో తీసుకొచ్చాను. అది ఎలా చేయాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియోని మీరు చూసేయండి, ఓకేనా? ప్రిపేర్డ్గా మనం హెయిర్ స్టైల్ స్టార్ట్ చేసే ముందు హెయిర్ అంతా మనం సెట్ చేసుకోవాలి, తెలుసు కదా. నా ప్రీవియస్ వీడియోస్లో ఐరనింగ్, క్రింపింగ్, అలానే ఇక్కడ కూడా నేను ఐరనింగ్, క్రింపింగ్ చేశాను. చూసారా, మా అమ్మాయికి ఐరనింగ్ చేశాక రెండు హెయిర్స్ ఎంత డిఫరెన్స్లో వచ్చాయో. చేసిన హెయిర్ 1.5 ఇంచ్ పొడవుగానే ఉంది. ఓకే, మనం ఐరనింగ్ చేసుకుంటే హెయిర్ స్టైల్ ఈజీ అవుతుంది. నేను ఆ సిరమ్ యూజ్ చేసే మొత్తం ironing pin to pin step వైజ్గా సబ్ సెక్షన్స్ తీసుకుంటూ నేను ఐరనింగ్ చేశాను. ఇంకొకటి, ఫ్రంట్ సెక్షన్లో ఉండే మనం హెయిర్ని మాత్రం కంపల్సరీగా ఐరనింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ సెక్షన్ లుకింగ్ బాగుంటేనే మంచిగా హెయిర్ కూడా మంచిగా మనం గ్లిప్ పట్టుకోవడానికైనా, లుకింగ్ అయినా, ఫినిషింగ్ అయినా, దేనికైనా చాలా బాగుంటుంది. ఆఫ్టర్ హెయిర్ ఐరనింగ్ తర్వాత క్రింపింగ్. క్రింపింగ్ తెలుసు కదా, క్రింపింగ్ మిషన్తో క్రింపింగ్ కంపల్సరీగా ఇంపార్టెంట్. ఇక్కడికి వచ్చాక మధ్య పార్టీషన్ తీసుకొని ఇయర్ టు ఇయర్ సెక్షన్స్, నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఏది ఎలా ఏ సెక్షన్ ఏమని పిలుస్తారో. ఇయర్ టు ఇయర్ సెక్షన్ మధ్య పాపిడి తీసుకొని అక్కడ కొంత హెయిర్ తీసుకొని, నేను అల్లట్లేదు, ఇక్కడ అల్లట్లేదు, టర్న్ చేసుకుంటే రోల్ తిప్పుకుంటూ మధ్యలో హెయిర్ని పెడుతున్నాను. నేను చెప్పే మాటల కన్నా, వినడం కన్నా ఇక్కడ మీరు వీడియోలో క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఏ విధంగా పట్టుకుంటున్నాను, ఏ విధంగా గ్లిప్ పట్టుకున్నాను అన్నది మీకు బాగా అర్థమవుతుంది. ఇంకొకటి, ఇక్కడ నేను పాప హెయిర్ చాలా గ్రోత్ అయ్యిందండి. ఇలాంటి హెయిర్ స్టైల్ ఇంకా కష్టమైన హెయిర్ స్టైల్ పాప హెయిర్ కొంచెం గ్రోత్ అయినప్పుడే నేను చాలా వీడియోస్ తీసి ప్రీవియస్గా పెట్టాను. మీరు కొత్తగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోతో స్టార్ట్ అయితే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు ఒక కాన్ఫిడెంట్ కూడా మీరు పెరుగుతుంది. ఇంత చిన్న హెయిర్ కూడా మనం హెయిర్ స్టైల్ చేయొచ్చు. మన పిల్లలు ముద్దు ముద్దుగా ప్రతి పండక్కి అందంగా తయారవ్వాలని మీ ఆశ మాత్రం నా వీడియోస్ ద్వారా చూసి నేర్చుకొని కోరిక నెరవేరుతుంది. ఇక్కడ నేను చూడండి మీకు జూమ్లో పెట్టి ఇక్కడ చూపిస్తున్నాను, ఎక్కడ ఎలా గ్లిప్ పట్టుకున్నాను, ఎలా తిప్పాను, తీసిన ముందు భాగంలో ఉన్న ఈ చిన్న వెంట్రుకలను ఎలా పట్టుకొని వెనక్కి ఎలా నెట్టాను అన్నదంతా మీకు పిన్ టు పిన్ నేను చెప్పడమే కాదు, అక్కడ చేసి కూడా చూపిస్తున్నాను. ఓకేనా? మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఎటువంటి పిన్స్ యూజ్ చేయలేదు, ఎటువంటి క్లిప్స్ యూజ్ చేయలేదు. ఈ హెయిర్ స్టైల్ ఎంత చిన్న షార్ట్ హెయిర్ ఉన్నా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ బ్యాండ్ ఎందుకు పెట్టానంటే అటువైపు పెట్టాను కాబట్టి లూజ్ అవి ఊడిపోకుండానే మీకు ఫైనల్గా అర్థమవుతుంది నేను ఏం యూజ్ చేయను. ఫ్రంట్ సెక్షన్ అంతా అయిపోయింది. బ్యాక్ వచ్చాక మనము హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టుకోవాలి, ఎందుకంటే లాంగ్ హెయిర్ చూపిస్తాం కదా. అది పెట్టే ముందు వెనక భాగంలోని కొంత భాగాన్ని తీసి అలాగా కొంత అల్లుకొని ఈ హెయిర్ని అందులో పెట్టి టై చేసి ఫిట్గా అల్లుకొని నా దగ్గరున్న ఇగోండి ఈ కోంబుతోని వెనక్కి కోంబు చేసుకున్నాం అనుకోండి, చిక్కుపడి అది ఊడదు. ఇలాగ సీరమ్ అప్లై చేసి అదే స్ప్రే అప్లై చేసి ఉంచితే అస్సలు అది ఊడే అవకాశమే ఉండదు. ఇక్కడ ఫైనల్గా అది పెట్టేసుకున్నాను. పైనున్న భాగంలోని కొంత హెయిర్ని తీసుకొని ఇక్కడ స్టెప్ హెయిర్ స్టైల్ వేస్తున్నాను. స్టెప్ జడ అంటారు కదా, అది నేను ఇక్కడ వేస్తున్నాను చూడండి. దివ్యభారతి జడ అంటారు. అది నేను ముందు తీసుకున్న ప్రతి పాయను కలుపుకుంటూ బోత్ సైడ్ రెండు వైపులా అల్లుతున్నాను. గమనించారా? మీకు అర్థమైందా? ఈ హెయిర్ స్టైల్ అండి, ఎంత షార్ట్ హెయిర్ అయినా హైర్నింగ్ క్రింపింగ్ చేస్తే కొంత లెంత్ పెరుగుతుంది, చక్కగా ఫిట్గా వేయచ్చు. నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించిన స్ప్రేస్ యూజ్ చేస్తే అసలు ఎటువంటి గాలి వచ్చినా వాళ్ళకి హెయిర్ మాత్రం చెరగదు, లూజ్ అవ్వదు. మనకి గ్లిప్ పట్టుకోవడానికి ఈ స్ప్రేస్ చాలా యూజ్ అవుతాయి. ఓకేనా? నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్కైనా మా అమ్మాయికైనా మేము సెల్ఫ్ వేసుకోవడానికైనా ఇలాగనే యూజ్ చేసుకుంటాం. ఇదిగోండి ఫైనల్గా ప్రతీది కూడా పాయ పాయ నేను ఏ పాయ తీసుకున్నానో ఆ పాయల్నే పాయలు జడ వేసుకుంటూ బ్యాక్ తీసుకొచ్చాను. ఇగోండి ఇక్కడ నేను బ్యాండ్స్ పెట్టుకున్నాను కదా, ఎందుకంటే అల్లిక ఊడిపోకుండా ఆ బ్యాండ్స్ని కూడా రిమూవ్ చేస్తాను. గమనిస్తున్నారా? నేను ఇప్పుడు దాకా ఎటువంటి బ్యాండ్ కూడా ఇందులో కలిపి పెట్టలేదు. ఓకేనా? అలాగా కలిపి మొత్తం అంతా అల్లుకొని ఫైనల్గా కింద వరకు వచ్చేయాలి. ఓకేనా? మెడ వరకు అల్లాలి, నీట్గా అల్లుకోవాలండి. కోమ్ చేసుకుంటూ అల్లుకుంటే అవుట్పుట్ చాలా ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఏదైనా మనము వేసిన దాన్ని బట్టి గ్లిప్పింగ్ పట్టుకున్న దాన్ని బట్టే ఉంటుంది. నాకు అలా కంజీగా ఉందనుకోండి, అలా కోమ్ చేసుకుంటాను, ప్రతి పాయను కోమ్ దువ్వుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఈ పాపకి హెయిర్ అయితే మొత్తం అంతా హెయిర్ అంతా ఒకే లెంత్లో ఉంది కాబట్టి ఇబ్బంది ఉండలేదు. కొందరికైతే కొంచెం కటింగ్ చేయించుకొని లేయర్ కటింగ్ చేయించుకున్న వాళ్ళు ఇలా వేయించుకుంటారు, పాయల్లోంచి హెయిర్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు కోమ్ చేసి సీరమ్ స్ప్రే అప్లై చేసుకుంటే అవి మనం చెప్పినట్టు వింటాయి. ఇక్కడ చూడండి, కిందన పెట్టిన 3 పాయలను పైన పట్టుకున్న అల్లి ఉన్న మన 3 పాయలకు ఫిక్స్ చేసేయాలి. ఏ పాయ దేనికి పెట్టుకుంటున్నామో మనం మైండ్లో పెట్టుకొని ఆ క్లిప్ని గట్టిగా పట్టుకోవాలి. ఓకేనా? ఎక్స్టెన్షన్ హెయిర్ సవరాన్ని ముందు పెట్టుకొని ఒరిజినల్ హెయిర్ని పైకి తిప్పుకుంటూ గట్టిగా ఫిట్గా ఫిక్స్ చేసుకొని గ్లిప్ గట్టిగా పట్టుకొని తీసుకొస్తే చాలా బాగా వస్తుంది. అల్లినప్పుడల్లా కంపల్సరిగా కోమ్ చేయాలి. కోమ్ చేస్తేనే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మనం కోంబింగ్ గ్లిప్పింగ్లోనే డిపెండ్ అవుతుంది హెయిర్ స్టైల్ అన్నది. ఓకేనా? ఇక్కడ నేను తీసుకున్న హెయిర్ ఎక్స్టెన్షన్ న్యాచురల్ది అండి. మా నానమ్మ గారు, మా అమ్మమ్మ గారు వాళ్ళ హెయిర్ ఊడిపోతే మా అమ్మాయికి ఇలాగా నేను హెయిర్ స్టైల్స్ చేస్తూ ఉంటాను కాబట్టి తనకి సెల్ఫ్గా నా కోసం, తన కోసం నేను నా హెయిర్ స్టైల్స్ కోసం అలాగా నన్ను ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి, నేను పట్టుకున్న గ్లిప్ని బట్టే కదా ఎంత లుకింగ్ బయటికి అవుట్పుట్ ఎంత బాగా వస్తుందో. అదిగోండి, ఎంత మనం ఎంత పెర్ఫెక్ట్గా పట్టుకొని గ్లిప్ పట్టుకుంటేనే అంత నీట్గా వస్తుంది. మీకు అర్థమైంది కదా? మన హెయిర్ ఛానల్లో హెయిర్ స్టైల్స్ మీకు చూస్తే చిన్న పిల్లలకి ఏంటి ఎవరికైనా మంచి హెయిర్ స్టైల్ మనము వాళ్ళకి ఇవ్వచ్చు. మన ఇంట్లో కంపల్సరీగా పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఫంక్షన్స్, స్కూల్ ఫంక్షన్స్, యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మనము ఈజీగా హెయిర్ స్టైల్స్ వేసుకోవడానికి మన ఛానల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి వీడియోస్ ఎవరికైనా కావాలంటే మన ఛానల్ని సజెస్ట్ చేయండి. ఓకేనా? ఫైనల్గా లుక్ చూడండి, చాలా బాగా వచ్చింది కదా. అలా కొంచెం పుష్ చేసి కొంచెం చిన్నగా లాగితే ఫ్రంట్కి పఫీగా కనిపిస్తుందని నా ఉద్దేశం. అందుకే నేను అలా చేశాను. చెప్పండి, ఒక్క రబ్బర్ బ్యాండ్ కిందన పెట్టాను తప్ప ఇంకెక్కడైనా ఏదైనా యూజ్ చేశానా? లేదు కదా. ఈ స్ప్రే కూడా ఎందుకంటే సెట్ చేయడానికి నేను అక్కడ పుష్ పఫ్లా ఉండడానికి లాగాను, అందుకే దాన్ని స్ప్రే బ్లాక్ స్ప్రే కట్టాను. ఈ స్ప్రే దేనికంటే షైనీ లుక్కి, కొంచెం అమ్మ హెయిర్ రెడ్ షేడ్లా కనిపిస్తుంది కాబట్టి. ఈ ఫైనల్గా లుక్ ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఇప్పుడు దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. Please comment.